నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఒక సమయంలో ఆయుష్మంతుడు పిండోల భారద్వాజుడు కోశాంబిలో ఘోషితారామంలో ఉంటున్నాడు. అప్పుడు రాజు ఉదయనుడు ఈ పిండోల భారద్వాజుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆయుష్మంతుడు పిండోల భారద్వాజుని కుశల ప్రశ్నలు అడిగాడు. ఈ కుశల ప్రశ్నలు పూర్తి చేసుకొని ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ రాజు ఉదయనుడు ఆయుష్మంతుడు పిండోల భారద్వాజునితో ఇలా అన్నాడు. ఈ పిండోల భారద్వాజుడు మొదట బ్రాహ్మణుడిగా ఉండేవాడు. ఆ తర్వాత భిక్షు సంఘంలో ప్రవజ్య తీసుకొని భిక్షువుగా మారి ఉంటాడు. అయితే ఈ పిండోల భారద్వాజునితో ఆ రాజు ఇలా అంటాడు: నల్లని వెంట్రుకలు గల యువ భిక్షువులు భద్రమైన యవ్వనంలో ప్రథమ వయసులో కామాలను అనుభవించకుండానే యావజ్జీవం అంటే జీవితాంతం పరిపూర్ణమైన పరిశుద్ధమైన బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ దాన్ని నిరంతరం కొనసాగించడానికి హేతువేమిటి, కారణమేమిటి అని ఆ మహారాజు ఆ ఆయుష్మంతుడు పిండోల భరద్వాజుని అడిగాడు. అప్పుడు ఆ భిక్షువు ఇలా చెప్తాడు: మహారాజా, ఆ తెలిసిన చూసిన అర్హంతుడైన భగవానుడు ఈ విధంగా చెప్పాడు. ఏమని? భిక్షువులారా, మీరు తల్లి వంటి స్త్రీల పట్ల తల్లి భావాన్ని ఉంచండి, సోదరి వంటి స్త్రీల పట్ల సోదరి భావాన్ని ఉంచండి, కూతురు వంటి వారి పట్ల కూతురు భావాన్ని ఉంచండి. మహారాజా, నల్లని వెంట్రుకలు గల యువ భిక్షువులు భద్రమైన యవ్వనంలో ప్రథమ వయసులో కామాలను అనుభవించకుండానే యావజ్జీవం పరిపూర్ణమైన పరిశుద్ధమైన బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ దాన్ని నిరంతరం కొనసాగించడానికి ఇదే హేతువు, ఇది కారణమని భారద్వాజుడు చెప్తాడు. అప్పుడు రాజు ఇలా అంటాడు: శ్రీమాన్ భారద్వాజ, చిత్తం చంచలమైంది, అంటే ఈ మనసు చాలా చంచలమైంది. ఒక్కోసారి తల్లి వంటి వారి పట్ల కూడా వాళ్ళకి లోభాన్ని కలిగిస్తుంది, సోదరి వంటి వారి పట్ల కూడా లోభాన్ని కలిగిస్తుంది, కూతురు వంటి వారి పట్ల కూడా లోభాన్ని కలిగిస్తుంది. శ్రీమాన్ భరద్వాజ, నల్లని వెంట్రుకలు గల యువ భిక్షువులు మరి ఆ బ్రహ్మచర్యాన్ని కొనసాగించడానికి ఇంకేదైనా కారణం ఉండవచ్చును.
అని ఆ మహారాజు అంటాడు. అప్పుడు భారద్వాజుడు ఇలా అంటాడు, మహారాజా, ఆ తెలిసిన చూసిన అర్హంతుడైన భగవానుడు, భిక్షువులారా, పాదతలం నుండి పైకి పైన తల వెంట్రుకల నుండి, అంటే పైన అంటే తల వెంట్రుకల వరకు, అలాగే పైన తల వెంట్రుకల నుండి కిందికి చర్మంతో కప్పబడిన ఈ శరీరాన్ని చూడండి. అంటే వెంట్రుకలు, రోమాలు, గోళ్ళు, దంతాలు, చర్మం, మాంసం, నరాలు, ఎముకలు, మూలుగ, మూత్రపిండాలు, హృదయం, కాలేయం, ప్లీహం, ఊపిరితిత్తులు, పేగులు, పేగుల నడిమి భాగం, పొట్టలోని భాగాలు, మలం, పైత్యం, ఇంకా శ్లేమం, చీము, రక్తం, చెమట, కొవ్వు, కన్నీరు, కీళ్ళలో ఉండే ద్రవం, చీమిడి, చొల్లు, మూత్రం, ఇలా నానా రకాల మలినాలతో నిండిన దానిగా చూడండి అని భగవానుడు చెప్పాడు. మహారాజా, నల్లని వెంట్రుకలు గల యువభిక్షువులు భద్రమైన యవ్వనంలో ప్రథమ వయసులో కామాలను అనుభవించకుండానే యావజ్జీవం పరిపూర్ణమైన పరిశుద్ధమైన బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ దాన్ని నిరంతరం కొనసాగించడానికి ఇది హేతువు, ఇది కారణం. అంటే ఈ శరీరాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడండి. శరీరం అని దేన్ని చెప్తాము? ఈ ఇంతకుముందు చెప్పుకున్న ముప్పై రెండు శరీర భాగాలనే మనం శరీరం అని చెప్తాము. దాని పట్ల మోహితులు కాకుండా కేవలం ఈ శరీరంలో ఉన్న భాగాలని వాటి భాగాలుగానే చూడండి. అంటే ఉదాహరణకి ఒక కారు ఉందనుకో, కారు అని ఎలా చెప్తాము? అన్ని పార్ట్స్ అన్నీ అసెంబుల్ చేసినప్పుడు అది కారు అని చెప్తాము. అలా కాకుండా బాడీ పక్కన పెట్టేసి, ఇంజిన్ సపరేట్ చేసేసి, వీల్స్ సపరేట్ చేసి, చాసెస్ సపరేట్ చేసి, ఇలా ఒక్కొక్క పార్ట్ పక్కకు పెడితే దీంట్లో దీన్ని కారు అని ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్పలేరు. అలాగే మన శరీరం కూడా ఈ ముప్పై రెండు శరీర భాగాలతో నిండి ఉంది. దాన్ని అప్పుడు శరీరం అంటాము. అలాగే దీన్ని ఒక్కొక్క దాన్ని విడిగా చూస్తే దీంట్లో అందం అనేది ఏమీ లేదు. అంటే వాళ్ళకి మోహాన్ని కలిగించే విషయం అనేది ఏదీ లేదు. సో ఈ విధంగా చూడమని చెప్పాడు అని భారద్వాజ చెప్తాడు. శ్రీమన్ భారద్వాజ, శరీరంలో ఇంకా శీలంలో, చిత్తంలో, ప్రజ్ఞలో ఉన్నత స్థితిలో ఉన్నవారికి అది సులభం. కానీ శ్రీమాన్ భారద్వాజ, శరీరంలో, శీలంలో, చిత్తంలో, ప్రజ్ఞలో ఉన్నత స్థితిలో లేని వారికి అది చాలా దుష్కరం, అంటే చేయడానికి చాలా కష్టం. శ్రీమాన్ భారద్వాజ, అశుభాన్ని చింతన చేసినప్పటికీ ఒక్కొక్కసారి శుభభావనే వస్తుంది. అంటే ఈ శరీరాన్ని అశుభ భావన చింతన చేసినప్పటికీ, అంటే ఇందాక చెప్పుకున్నాము ఈ ముప్పై రెండు శరీర భాగాలతోనే శరీరం నిండి ఉంది, దీన్ని శుభంగా చూడటం అంటే అందంగా చూడటం వల్లే ఆ మోహం అనేది పెరిగిపోతూ ఉంటుంది, కామం అనేది మనసులో వస్తూ ఉంటుంది. సో ఎవరైతే స్ట్రాంగ్ శీలము, స్ట్రాంగ్ ప్రజ్ఞ, ఇంకా చిత్తాన్ని నిగ్రహించుకున్నారో వాళ్ళు ఇది చేయడానికి ఈజీ అవుతుంది. కానీ ఎవరి లోపలైతే ఈ చిత్త నిగ్రహం ఉండదో, చంచలత్వం ఉంటుందో వాళ్ళు కొంతకాలం అశుభ చింతన చేసినప్పటికీ ఒక్కోసారి ఈ శుభభావన అనేది వస్తూ ఉంటుంది. శ్రీమన్ భరద్వాజ, నల్లని వెంట్రుకలు గల యువ భిక్షువులు ఈ బ్రహ్మచర్యాన్ని నిరంతరం కొనసాగించడానికి ఇంకేదైనా కారణం ఉండవచ్చును అని మళ్ళీ యువరాజు అంటాడు. అప్పుడు భరద్వాజుడు ఇలా అంటాడు, మహారాజా, ఆ తెలిసిన చూసిన అర్హంతుడైన భగవానుడు ఇలా చెప్పాడు, భిక్షువులారా, మీరు ఇంద్రియ ద్వారాలను నిగ్రహించండి. కంటితో రూపాన్ని చూసినప్పుడు విషయాన్ని కానీ లక్షణాలను కానీ గ్రహించకండి. ఆ విషయంలో కంటిని కాపాడుకొని వాని లోభంను లోభం ఇంకా అసంతోషం, పాప అకుశల విషయాలు ముట్టడిస్తాయి. అంటే ఎవడైతే ఈ కంటిని కాపాడుకోకుండా ఉంటాడో వాణ్ణి ఈ లోభము, అసంతోషము, పాప అకుశల విషయాలు ముట్టడిస్తాయి. అందుకని ఈ చక్షు ఇంద్రియాన్ని నిగ్రహించండి. చెవితో శబ్దాన్ని విన్నప్పుడు ఆ విషయాన్ని కానీ లక్షణాలను కానీ గ్రహించకండి. అలాగే ముక్కుతో వాసనని చూసినప్పుడు ఆ విషయాన్ని కానీ లక్షణాలను కానీ గ్రహించకండి. అలాగే నాలుకతో రుచిని చూసినప్పుడు ఆ విషయాన్ని కానీ లక్షణాలను కానీ గ్రహించకండి. అలాగే శరీరంతో స్పర్శను పొందినప్పుడు ఆ విషయాన్ని కానీ లక్షణాలను కానీ గ్రహించకండి. అలాగే మనసుతో ధమ్మాన్ని తెలుసుకున్నప్పుడు, అంటే మనసులో ఉన్న ఆలోచనను తెలుసుకున్నప్పుడు విషయాన్ని గ్రహించవద్దు, లక్షణాలను గ్రహించవద్దు. ఈ విషయంలో మనసును నిగ్రహించుకు నిగ్రహించని వాణ్ణి లోభము, అంటే ఎవడి మనసు అయితే ఈ విషయాల్లో ఉపేక్ష కలిగి ఉండదు, అంటే ఏదైనా వస్తువుని కంటితోటి చూస్తాడు, చూడగానే మనసులో ఆ లక్షణాలని విషయాన్ని గ్రహిస్తాడు. గ్రహించగానే అప్పుడు ఏమవుతుంది, అతనిలో రాగం కానీ ద్వేషం కానీ మోహం కానీ ఉత్పన్నమవుతుంది. సో అలా ఉత్పన్నం అవ్వడం వల్ల మళ్ళీ దుఃఖం అనేది పోగు చేసుకుంటూ ఉంటాడు.
అందుకని ఆ విషయాలను ఏమీ గ్రహించవద్దు, లక్షణాలను ఏమీ గ్రహించవద్దు, ఉపేక్షతో ఉండండి. ఈ విషయంలో మనసుని నిగ్రహించని వాణ్ణి, ఎవడైతే నిగ్రహం లేని వాణ్ణి లోభము, అసంతోషము, పాప అకుశల విషయాలు ముట్టడిస్తాయి. అందుకని మనసు ఇంద్రియాన్ని నిగ్రహించండి. మహారాజా, నల్లని వెంట్రుకలు గల యువ భిక్షువులు భద్రమైన యవ్వనంలో ప్రథమ వయస్సులో కామాలను అనుభవించకుండానే యావజ్జీవం పరిపూర్ణమైన పరిశుద్ధమైన బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ దాన్ని నిరంతరం కొనసాగించడానికి ఇది హేతువు, ఇది కారణం. మళ్ళీ యువరాజు అంటాడు, శ్రీమాన్ భరద్వాజ, ఆ తెలిసిన చూసిన అర్హంతుడైన భగవానుడు చెప్పిన ఈ సుభాషితం ఆశ్చర్యం. శ్రీమాన్ భరద్వాజ అద్భుతం. నల్లని వెంట్రుకలు కల అంటే ప్రథమ వయసులో కామాలను అనుభవించకుండానే భిక్షువులుగా మారి యావజ్జీవం పరిపూర్ణమైన పరిశుద్ధమైన బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ దాన్ని నిరంతరం కొనసాగించడానికి ఇదే హేతువు, ఇదే కారణం. నేను కూడా శ్రీమాన్ భరద్వాజ శరీరాన్ని కాపాడుకోకుండా, మాటను కాపాడుకోకుండా, చిత్తాన్ని కాపాడుకోకుండా, ఎరుకను ఎదుట ఉంచుకోకుండా, అంటే ఎరుక కలిగి ఉండకుండా, సతిని కలిగి ఉండకుండా అని అర్థం. ఇంద్రియాలను అదుపులో ఉంచుకోకుండా అంతఃపురంలో ప్రవేశించినప్పుడు లోభం నన్ను బలంగా ముట్టడిస్తుంది. సుందరం శ్రీమాన్ భరద్వాజ, సుందరం శ్రీమాన్ భరద్వాజ. బోర్లా పడ్డదాన్ని చక్కగా నిలిపినట్లు, మూసిన దాన్ని తెరిచినట్లు, దారి తెలియని వానికి దారి చూపినట్లు, కన్నులు కలవాడు రూపాన్ని చూడటానికి వీలుగా చీకటిలో నూనె దీపం పట్టినట్లుగా శ్రీమాన్ భరద్వాజుడు అనేక విధాలుగా ధమ్మాన్ని ప్రకాశింపచేశాడు. శ్రీమాన్ భరద్వాజ, ఇదే నేను ఆ భగవానుని శరణు పొందుతున్నాను, ధమ్మాన్ని శరణు పొందుతున్నాను, అలాగే భిక్షు సంఘాన్ని కూడా శరణు పొందుతున్నాను. శ్రీమాన్ భరద్వాజ, నేటి నుండి నా ప్రాణం ఉన్నంత వరకు నన్ను శరణు పొందిన ఉపాసకునిగా గుర్తుంచుకోండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో ఇవన్నీ నిగ్రహించడం మొదట్లో కష్టంగానే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించడం వల్ల ఏదో ఒకరోజు ఆ పట్టు సాధిస్తామన్నమాట. సో అందుకోసం మనం మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాల్సి ఉంటుంది. ఇంకొక చిన్న సుత్తం చెప్పుకుందాం. ఒక సమయంలో భగవానుడు రాజగృహంలో వేణువనంలో ఉడతలకు ఆహారం వేసే చోట ఉంటున్నాడు. అప్పుడు సోన గృహపతి పుత్రుడు భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానుడికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ సోన గృహపతి పుత్రుడు భగవానుడితో ఇట్లా అన్నాడు, బంతే, కొందరు ప్రాణులు ఈ జన్మలోనే నిబ్బానాన్ని పొందకపోవడానికి హేతువేమిటి, కారణమేమిటి?
అదేవిధంగా బంతే, మరికొందరు ప్రాణులు ఈ జన్మలోనే నిబ్బాణాన్ని పొందడానికి హేతువేమిటి, కారణమేమిటి అంటే, భగవానుడు ఇంతకుముందు మనం చెప్పుకున్న విషయాలన్నీ కూడా ఈ సూత్రంలో కూడా చెప్తాడనమాట. సో ఎవరి లోపలైతే రాగము, ద్వేషము, మోహము, లోభము ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఈ నిబ్బాణాన్ని పొందడానికి చాలా దూరము. ఎవరి లోపలైతే రాగము, ద్వేషము, మోహము, ఈ ఇంద్రియ సుఖాలు పొందాలి అనే ఇది తక్కువగా ఉంటుందో వాళ్ళు తొందరగా ఈ నిబ్బాణాన్ని పొందుతారు. సో ఇది ఈరోజు ప్రవచనం.